ఒక కొడుక్కి తన ఇంట్లో ఉండటం ఇష్టం లేదు. అతని తండ్రి అతన్ని ఎప్పుడూ నువ్వు ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళు, టీవీ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళు, టేబుల్ ఇల్లు శుభ్రంగా ఉంచుకో అని పదే పదే చెప్తూ ఉండేవాడు. ఆ మాటలు ఆ కొడుక్కి నచ్చేవి కావు. ఇంట్లో ఉండటానికి ఇష్టం ఉండేది కాదు. నిన్నటి వరకు ఆ తండ్రి మాటలు ఇష్టం లేకపోయినా వినేవాడు. కానీ ఈరోజు అతనికి ఒక ఉద్యోగానికి పిలుపు వచ్చింది. ఉద్యోగం రాగానే వేరే చోటికి వెళ్ళిపోవాలని మనస్సులో అనుకున్నాడు. ఇంటర్వ్యూకి బయలుదేరాడు. తండ్రి ఇంటర్వ్యూకి వెళ్తున్న కొడుక్కి వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికీ ధైర్యంగా సమాధానం చెప్పు, ఒకవేళ నీకు తెలియకపోతే ఆ ప్రశ్నల్ని కూడా నువ్వు ధైర్యంగా ఎదుర్కో అని చెప్పి ఖర్చులకు కొంచెం ఎక్కువగానే డబ్బులిచ్చి పంపాడు. ఆ కొడుకు ఇంటర్వ్యూ జరుగుతున్న అడ్రస్కు వెళ్ళాడు. అంత పెద్ద బిల్డింగ్కి సెక్యూరిటీ లేదు. గేట్ యొక్క గడి కొంచెం వెళ్తున్న వాళ్ళ చేతికి తగిలేటట్లు ఉంది. దాన్ని సరిచేసి లోపలికి వెళ్ళాడు. లోపల గేట్కి రెండు పక్కల చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలకు నీళ్లు పట్టి ట్యూబ్ను నడిచే దోవలో పడేసి ఆ తోటవాడు మోటార్ ఆఫ్ చేయడానికి వెళ్ళిపోయాడు. ఆ ట్యూబ్ని చేతిలోకి తీసుకొని ఒక మొక్క యొక్క మొదళ్ళ మీద నీరు పడేటట్లు పెట్టి లోపలికి వెళ్ళిపోయాడు. రిసెప్షన్లో ఎవరూ లేరు. ఇంటర్వ్యూకి ఫస్ట్ ఫ్లోర్ అని బోర్డు రాసి పెట్టి ఉంది. మెల్లగా మెట్లెక్కాడు. దారిలో నిన్న రాత్రి వేసిన లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. ఎవరూ ఆఫ్ చేయకుండా ఉన్నాయి. లైట్స్ ఆఫ్ చేయకుండా వెళ్తున్నావని తండ్రి చెప్పిన మాటలు వినపడుతున్నట్లుగా సడన్గా అనిపించి వెంటనే మెట్ల వద్దకు వెళ్ళి లైట్ స్విచ్లను ఆఫ్ చేసి పైకి వెళ్ళిపోయాడు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక పెద్ద హాల్లో చాలామంది కూర్చొని ఉన్నారు. అంతమందిని చూసి నాకిక్కడ ఉద్యోగం దొరుకుతుందా అని మనసులో అనుకుంటూ ముందుకు అడుగులు వేశాడు. అక్కడ ఫ్లోర్పై ఉన్న మ్యాట్పై welcome తలక్రిందులుగా ఉంది. దాన్ని కాలితో సరిచేసి లోపలికి వెళ్ళిపోయాడు. ఆ హాల్లో ముందు వరుసలో చాలామంది కూర్చొని ఉన్నారు. వెనుక వరుస ఖాళీగా ఉంది. కానీ ఫ్యాన్ తిరుగుతూ ఉంది. గదిలో ఎవరూ లేనప్పుడు ఫ్యాన్ ఎందుకని వాళ్ళ అమ్మ అన్నట్లు మాటలు వినపడ్డాయి. వెంటనే ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి ఇంటర్వ్యూకి వచ్చిన వారితో కలిసి కూర్చున్నాడు. ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళని ఒక దారిలో నుంచి లోపలికి పంపి వేరే దారిలో నుండి బయటకు పంపిస్తున్నారు. దానివల్ల లోపల ఎటువంటి ప్రశ్నలు అడుగుతున్నారో అనే విషయం తెలుసుకోలేకపోయాడు. లోపల ఏ ప్రశ్నలు అడుగుతారో అనే భయంతోనే లోపలికి వెళ్ళి నిలబడ్డాడు. అతని సర్టిఫికేట్స్ తీసుకున్న అధికారి తెరిచి చూడకుండానే మీరు ఉద్యోగంలో ఎప్పుడు చేరుతారో అని అధికారి అతన్ని అడిగాడు. ఇది కూడా ఒక ప్రశ్న, లేక ఉద్యోగంలో చేరుతారని అడిగారో అర్థం కాకుండా ఆలోచిస్తూ నిలబడ్డాడు. అధికారి, ఏంటి ఆలోచిస్తున్నావు? ఇక్కడ మేము ఎవరిని ఎలాంటి ప్రశ్నలు అడగలేదు. వచ్చే ప్రతి ఒక్కరూ ఏం చేస్తున్నారో ఎలా ప్రవర్తిస్తున్నారో చూడటానికి అక్కడక్కడ కెమెరాలు పెట్టాం. ఇక్కడికి వచ్చిన అందరూ వేస్ట్ అవుతున్న వాటర్ని కానీ ట్యూబ్లైట్స్ను కానీ ఫ్యాన్ని కానీ ఆఫ్ చేయలేదు. కానీ మీరొక్కరే అన్నింటినీ సరిచేస్తూ లోపలికి వచ్చారు. మేము మిమ్మల్ని ఉద్యోగంలోకి తీసుకుంటున్నామని అధికారి చెప్పాడు. నాన్న చెప్పే మాటలన్నీ నాకు విసుగు తెప్పించేవి, కానీ ఆ మాటలిప్పుడు నాకు ఉద్యోగం ఇప్పించాయని సంతోషపడ్డాడు. తండ్రి మీద ఉన్న కోపం మొత్తం పోయింది. ఉద్యోగంలో చేరేటప్పుడు నాన్నని కూడా ఇక్కడికి తీసుకురావాలని మనస్సులో అనుకుంటూ ఇంటికి బయలుదేరాడు. తండ్రి మన కోసం ఏం చెప్పినా ఏం చేసినా మన భవిష్యత్తుకి మంచి జరగాలని చేస్తాడు. ఉలి దెబ్బలకి శిల బాధపడుతుంది అనుకుంటే రాయి శిల్పం కాదు. ఆ బాధని తట్టుకున్నప్పుడే ఆ రాయి శిల్పంగా మారుతుంది. తండ్రి మనలో ఉన్న చెడుని ఉలిపెట్టి కొట్టినట్లు పొగుడుతాడు. తల్లి బిడ్డని పాలిచ్చి లాలించి కథ చెప్పి పడుకోబెట్టి పెంచుతుంది. కానీ తండ్రి అలా కాదు. తాను చూడని లోకాన్ని తన కొడుకు చూడాలని తన భుజంపై కూర్చోబెట్టి లోకాన్ని చూపిస్తాడు. తల్లి ఒక కవిత అయితే తండ్రి ఒక చరిత్ర. తల్లి కష్టపడేదాన్ని కనిపెట్టొచ్చు, కానీ తండ్రి కష్టాన్ని పక్కవారు చెప్తే కానీ కనిపెట్టలేరు. మనకి తండ్రి 5 సంవత్సరాల వరకు గురువులాగా, 25 సంవత్సరాలకు శత్రువులాగా కనిపించే తండ్రి గురించి ఆయన చనిపోయిన తర్వాత ఆయన గొప్పతనం తెలుస్తుంది. తల్లి వృద్ధాప్యంలో కొడుకు లేదా కూతురింట్లోనే ఉండి తన జీవితాన్ని గడుపుతుంది. తండ్రి అలా ఉండలేడు, చివరి వరకు ఒంటరిగానే ఉండిపోతాడు. అందువల్ల తల్లిదండ్రుల్ని ప్రాణాలతో ఉన్నప్పుడే ప్రేమగా చూసుకోకుండా ప్రాణంతో లేనప్పుడు బాధపడి ప్రయోజనం లేదు. బ్రతికుండగా తల్లిదండ్రులకు కడుపు నిండా ప్రేమగా 4 ముద్దలు పెట్టండి. సంతోషంగా మరికొంతకాలం జీవించే అవకాశం కల్పించండి. జై హింద్.